ప్రస్తుతం వాయవ్య బంగాళాఖాతంలో ఉత్తర కోస్తాంధ్ర, ఒరిస్సా సరిహద్దు ప్రాంతాల్లో సముద్రంలో ఉన్న అల్పపీడనం క్రమంగా బలపడి ప్రస్తుతం వాయుగుండంగా మారింది. ఇది ఒరిస్సా రాష్ట్రంలో ప్రముఖ దేవాలయ పట్టణము పూరి వద్ద తీరాన్ని దాటుతుంది. ఈ వాయుగుండం ప్రభావంతో ఒరిస్సా, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ రాష్ట్రాల్లో, మా రాష్ట్రంలోని ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయి. ఈ భారీ వర్షాల కారణంగా మహానది పరీవాహక ప్రాంతంలోనూ, గోదావరి పరీవాహక ప్రాంతంలోనూ భారీ ఎత్తున వరదలు వచ్చే అవకాశం ఉన్నది. ఈ ప్రాంతాలలో ఇప్పటికే ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా ప్రధాన నదుల తీరాల వెంబడున్న ప్రాంతాలు తీవ్రమైన వరద ముప్పును ఎదుర్కొంటున్నాయి. భారత వాతావరణ శాఖ ఈ రోజునకు జూలై 19వ తేదీకి ద్వీపకల్ప పీఠభూమిలోని అనేక రాష్ట్రాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. ద్వీపకల్ప పీఠభూమి ప్రాంతంలో తూర్పు వైపున ఒరిస్సా, ఛత్తీస్గఢ్, తెలంగాణ, కోస్తాంధ్ర, తమిళనాడు రాష్ట్రాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. వైపున గుజరాత్, మహారాష్ట్ర, కర్ణాటక తీర ప్రాంతాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఈ సంవత్సరం నైరుతి ఋతుపవనాల విస్తరణ తర్వాత ప్రస్తుతం ద్వీపకల్ప పీఠభూమిలో అనేక చోట్ల అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా అల్పపీడనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ ఉత్తర కోస్తా జిల్లాలలో, తెలంగాణ రాష్ట్రానికి ఈశాన్య ప్రాంతంలో, ఛత్తీస్గఢ్లోను, ఒరిస్సాలోని అనేక జిల్లాలలో అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక్కడ పేర్కొన్న ఈ ప్రాంతమంతా ఇంచుమించు గోదావరి పరివాహక ప్రాంతానికి చెందిన దిగువ ప్రాంతం. ఈ భారీ వర్షాల కారణంగా ముఖ్యంగా మన రాష్ట్రంలో గోదావరి నది లోతట్టు ప్రాంతాలకు, అదేవిధంగా ఉత్తర కోస్తాలోని విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లోని అనేక పరివాహక ప్రాంతాల్లో తీవ్రమైన వరద ముప్పు పొంచి ఉన్నది.